Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి జార్జెట్ శారీస్, డిజైనర్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ ఇలా సిల్వర్ గోల్డ్ వర్కులు వచ్చి, అవుట్లైన్ గోల్డ్ వచ్చి, అలా pure georgettes, next shimmer design, అలా అంచులు అన్ని మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఇవి కొత్త స్టాక్ అండి. ఇవి ఈ శారీస్ అయితే బయట 700 800 గ్యారంటీ ఉంటాయండి. శారీస్ ప్యూర్ జార్జెట్స్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. శారీ అంతా ప్యూర్ జార్జెట్ బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. అయితే ఇవి ఏంటంటే మనకి మిస్ ప్రింట్లు అట్లు రావడం వల్ల తక్కువ రేటుకి వచ్చిందండి. అయితే మేము చూపించే ఏం మిస్ ప్రింట్లు ఉండవు, చాలా వరకు అసలు ఏమీ లేనట్టే. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఎల్లో అండి, ఎల్లో శారీ ఇలా గోల్డ్ కలర్ డిజైన్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా గోల్డ్తో అవుట్లైన్ ఇచ్చాడు, శారీ మొత్తం వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ మీద ఇలా డిజైనర్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి,
కొంచెం ముందుకేయండి మేడం.
దీనికి బ్లౌజ్ రారా వస్తే చూపిస్తానండి. అంటే ఇది లాట్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇది జార్జెట్కి షిమ్మర్ డిజైన్ ఇచ్చాడండి, సూపర్గా ఉందండి శారీ. శారీ మొత్తం లైట్ ఆనియన్ పింక్ అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ అయితే సూపర్గా ఉందండి. ఏ శారీ అయినా 350 అండి. మీకు బయట 600 700 అలా ఉంటాయండి, కానీ మన దగ్గర మాత్రం ఇప్పుడు 350 అండి. అవి ఆఫర్లో వచ్చినాయి. నెక్స్ట్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీను, బాందిని డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చిందండి, దీని బ్లౌజ్ వచ్చి ఇదండి, బ్లౌజ్ ఇది వచ్చి పళ్ళు ఇదిగోండి, ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇది లెహరియా ప్యాటర్న్ అండి. శారీ మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వచ్చింది.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. సిల్వర్ వచ్చిందండి శారీ మొత్తం, సిల్వర్ పెయింట్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ ఉంటుంది. కాస్ట్ మాత్రం 350. ఇది బ్రాసో డిజైనర్ శారీ. ఇవన్నీ 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇప్పుడు బాటిల్ గ్రీన్ వచ్చిందండి, అందులో పింక్ అండి. బాగుందండి శారీ. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది బ్లౌజు, పళ్ళు వచ్చింది, బ్లౌజు వచ్చింది. బ్రాసోలో బేబీ పింక్ గ్రీన్ అండి. మొత్తం అంతా గోల్డ్ డిజైన్ వచ్చిందండి శారీ. కింద బ్రాసో అంచు పెద్ద అంచు ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. నెక్స్ట్ ఇది కూడా బ్రాసోలో బిగ్ బార్డర్ అండి. ఇది కూడా గోల్డ్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి, సారీ ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి కింద రెడ్ కలర్ బ్రాసో ఇచ్చాడు. శారీ మొత్తం గోల్డ్ డిజైన్ వచ్చిందండి. ఇదంతా గోల్డ్ వర్క్ వచ్చిందండి శారీ మొత్తం. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చినట్టున్నాడు. దాని బ్లౌజ్ ఇదిగోండి రెడ్ ఇచ్చాడు. ఇది కూడా షిమ్మర్ డిజైన్ అండి. ఇదిగోండి శారీ లోపల కలర్ ఇదండి. దీనికి మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి కింద వైపు. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఈ కలర్ అండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు, చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ శారీ అయితే ఇప్పుడు 700 800 మేము అమ్ముతున్నామండి. డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ కంచి బార్డర్ శారీ. కింద పట్టు బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇందులో రావడం వల్ల మనకు 350కి వస్తుందండి.
ఇది బ్లౌజ్ అండి దీనికి. ఇది పళ్ళు. ఇది బాటిల్ గ్రీన్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, ఒకసారి చూడండి. ఇది మొత్తం షిమ్మర్ డిజైన్ గోల్డ్ ఇచ్చాడండి. శారీ మొత్తం డిజైనర్ పీస్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇవన్నీ పళ్ళుల పైన ఉండడం వల్ల డిజైన్ తెలియలే, కానీ బాగున్నాయండి. ఇది కూడా డోలా పట్టు బార్డర్ శారీ. అదిగోండి, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. మస్టర్డ్ ఎల్లో చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి. మనకు ఆఫర్లో రాబట్టి ఈ రేట్ అండి. ప్యూర్ జార్జెట్స్ అండి. ఇప్పుడు బాటిల్ గ్రీన్ చూపించామండి, అందులో వైన్ కలర్ అండి. సూపర్గా ఉన్నాయండి శారీస్. ఇందులో చూపించిన దాంట్లో కలర్ వేరండి. ఇందా మస్టర్డ్ ఎల్లో వచ్చింది, ఇది రత్నావళి రంగు వచ్చిందండి. ఇది పింక్ అండి. శారీస్ అన్ని క్లాత్లు అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి గ్రీన్ కలర్ ఇచ్చి పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ అవుట్లైన్ ఇచ్చాడండి. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చిందండి. అది ఇంకోటి వచ్చింది, పింక్ అండి. పింకును ఆరెంజ్ షేడ్. నెక్స్ట్ అండి, ఇది బాగుందండి శారీ. కింద పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం గ్రీన్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్. చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి. ఇది కూడా డోలా పట్టు శారీ అండి. ఇందాక వచ్చింది కదా, అందులో కలర్ వేరండి. ఇందాక మస్టర్డ్ ఎల్లో చాక్లెట్ కలర్ వచ్చింది. ఇది బ్లూ అండ్ నేవీ బ్లూ వచ్చింది. Navy blue, sky blue. Next అండి, ఇదే డోలా ప్రింట్ శారీ అండి. కలంకారీ డిజైన్ అండి. ఈ శారీ కూడా బాగుందండి. శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. సూపర్గా ఉంటుందండి శారీ. 350 అండి.
బ్లౌజ్ ఒకసారి చూపించు.
బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్.
Next light cream colour orange shade వచ్చిందండి. మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది. కింద లేస్ బార్డర్ వచ్చిందండి. కింద ఇక్కడ మగ్గ థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడరీ డిజైన్ కూడా వచ్చింది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ కూడా 350 అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.